అంతటి శక్తి సంపన్నుడు అయ్యాడు. ఈ విధంగా రాముడు వివరిస్తాడు అందరితో. అయోధ్యలో సంతోషంగా ఉన్న రాముడు మరియు సీత జీవితంలో ఒక పెద్ద మలుపు వస్తుంది. ఒక రోజు ఒక చాకలివాడు తన భార్యతో గొడవ పడుతూ, నేను శ్రీరాముడిని కాదు, నిన్ను రావణుడి ఇంట్లో ఉంచిన సీతలాగా తిరిగి తీసుకొని రావడానికి అని అంటాడు. ఈ మాటలు విన్న శ్రీరాముడు లోకనిందలకు భయపడి గర్భవతిగా ఉన్న సీతను అడవులకు పంపిస్తాడు. అక్కడ వాల్మీకి మహర్షి ఆమెను తన ఆశ్రమంలో చేర్చుకుంటాడు. వాల్మీకి ఆశ్రమంలోనే సీతకు లవకుశలు అనే ఇద్దరు కవలలు జన్మిస్తారు. లవకుశలు జన్మించిన తర్వాత వాల్మీకి మహర్షి వారికి అన్ని విద్యలను నేర్పిస్తాడు. వాటితో పాటు తాను రాసిన రామాయణాన్ని కూడా వారికి కంఠస్థం చేయిస్తాడు. అయితే అశ్వమేధ యాగాన్ని నిర్వహించినప్పుడు ఆ యాగాశ్వం వాల్మీకి మహర్షి ఆశ్రమం సమీపంలోకి వస్తుంది. అప్పుడు లవకుశలు అశ్వాన్ని